Hello friends, welcome to our channel Velocity Learners. మనం ఈ వీడియోలో T S D S C twenty twenty ఫోర్కి సంబంధించి స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ మెథడాలజీలో సో ఆల్రెడీ మనం ప్రీవియస్గా five hundred plus important bits అనే సిరీస్ని కండక్ట్ చేసుకున్నాం కదా. ఆ సిరీస్లో ఏంటంటే AP టీఎస్కి కామన్గా ఉండే సిలబస్ని స్టార్టింగ్లో డిస్కస్ చేసాం. అయితే టీఎస్ వాళ్ళకి AP వాళ్ళతో కంపేర్ చేస్తే ఒక ten to twenty percent syllabus అనేది హెవీగా ఉంటుంది. సో ఆ సిలబస్ అక్కడ డిస్కస్ చేయలేని బిట్స్ అనేవి నేను ఆల్రెడీ ఒక వీడియో సీసీఎం అని చెప్పేసి ఒక వీడియోలో డిస్ కొన్ని బిట్స్ డిస్కస్ చేశాను. ఇక్కడ మాత్రం చాప్టర్ వన్ చాప్టర్ టూకి సంబంధించిన బిట్స్ అనేవి ఇక్కడ డిస్కస్ చేస్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చాలా కేర్ఫుల్గా అయితే చూసేసేయండి. T S D S C school assistant mathematics methodology bits ఏం చేసినా కూడా అవి రిక్వెస్టెడ్ వీడియోస్ అండి, చాలామంది అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి నేను చేస్తున్నాను. కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇదే మీరు నాకు ఇచ్చే చిన్న మోటివేషన్, ఓకేనా? సో వీడియోలోకి అయితే వెళ్దాం. వీడియో చూస్తున్నప్పుడే మీరు నోట్ చేసుకుంటూ చదువుకోండి, ఓకేనా? ఫస్ట్ బిట్, ఇక్కడ మనం ఆల్రెడీ గణిత గణితం సహసంబంధము కోరిలేషన్ కోరిలేషన్కి సంబంధించి చాలా బిట్స్ ఎక్స్ప్లెయిన్ చేసుకున్నాం. అయితే దీనికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ టెక్స్ట్ బుక్స్లో ఇచ్చిన ఇప్పుడు చూద్దాం. ఫస్ట్, గణిత శాస్త్రాన్ని ప్రత్యేకమైన విషయంగా కాకుండా దీనిని విశ్లేషణ హేతువాదమైన ఏ విషయంతోటైనా సంబంధించినదిగా పరిగణించవచ్చును అని మనకి ఇచ్చింది ఎవరంటే జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్, ఓకేనా? జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్ ఏం చెప్పింది? గణిత శాస్త్రాన్ని ఒక ప్రత్యేకమైన విషయంగా కాకుండా దీన్ని విశ్లేషణ హేతువాదమైన ఏ విషయంతోటైనా సంబంధించినదిగా పరిగణించవచ్చును అని అన్నది జాతీయ విద్యా విధానం నైన్టీన్ ఎయిటీ సిక్స్. డెఫినేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్ అండి. డెఫినేషన్స్ అన్నీ ఒక చోట రాసుకోండి, మీకు డిఎస్సి చాలా త్వరలోనే ఉంది. సో దీన్ని మీరు సింపుల్గా విశ్లేషణ హేతువాదము, సో విశ్లేషణ హేతువాదం సహసంబంధానికి కనిపిస్తే మీరు గుర్తుపెట్టుకోవాల్సింది జాతీయ విద్యా విధానము. నెక్స్ట్ బిట్, అన్ని భౌతిక పరిశోధనలకు ఒక తప్పనిసరి పరికరం గణితము, బెర్తలాట్, ఓకేనా? అన్ని భౌతిక పరిశోధనలకు తప్పనిసరి పరికరం గణితము, పరికరం పరికరం బెర్తలాట్, పరికరం బెర్తలాట్, అలా గుర్తుపెట్టుకోండి, ఓకేనా? ఓకేనా? పరికరం బెర్తలాట్ సహసంబంధానికి సంబంధించి పరికరము డెఫినేషన్లో కనిపిస్తే మీకు గుర్తుకు రావాల్సింది బెర్తలాట్. ఓకే, నెక్స్ట్ బిట్, సహసంబంధానికి సంబంధించి థర్డ్ డెఫినేషన్, జ్ఞానార్జన వివిధ శాఖలైన గణితం, భాష, విజ్ఞాన శాస్త్రం మొదలైన పాఠ్య విషయాలను సంశ్లేషణ చేసి వాటి మధ్య ఉండే అంతర సంబంధాన్ని చూపేటట్లు వ్యవస్థీకరించిన ఒక మంచి పనిని సహసంబంధ సూత్రమని చెప్పినవారు హెర్బార్ట్.
ఓకేనా? హెర్బర్ట్ ఏం చెప్పారు? జ్ఞానార్జన వివిధ శాఖలైన గణితము, భాష, విజ్ఞాన శాస్త్రము మొదలైన పాఠ్య విషయాలను సంశ్లేషణ చేసి వాటి మధ్య ఉండే అంతర సంబంధాన్ని చూపేటట్లు వ్యవస్థీకరించిన ఒక మంచి పద్ధతిని సహసంబంధ సూత్రమని అంటారు అని చెప్పింది మనకి హెర్బార్ట్. నోట్ చేసుకోండి. సింపుల్గా మీరు పాఠ్య విషయాలను సంశ్లేషణ చేసి వాటి మధ్య అంతర సంబంధాన్ని చూపేటట్లు వ్యవస్థీకరించిన ఒక మంచి పద్ధతి సహసంబంధ సూత్రం అని చెప్పిన వారు హెర్బర్ట్. పాఠ్య విషయాలను సంశ్లేషణ చేసి వాటి మధ్య అంతర సంబంధం. ఓకేనా? పాఠ్య విషయాలను సంశ్లేషణ చేసి వాటి మధ్య ఉండే అంతర సంబంధము అని కనిపిస్తే మీకు గుర్తుకు రావాల్సిన వారు హెర్బార్ట్. ఓకేనా? నెక్స్ట్ బిట్, ఏదైనా ఒక విషయంలో సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధమని మనకు నిర్వచించిన వారు బ్రాడ్ఫోర్డ్. ఓకేనా? ఈ డెఫినేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మ్యాక్సిమం ఇది రావడానికి అవకాశం ఉంది. ఏదైనా ఒక విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించడమే సహసంబంధము అని నిర్వచించిన వారు బ్రాడ్ఫోర్డ్. ఓకేనా? ఒక విషయంలోని సమస్యను మరొక విషయం సహాయంతో పరిష్కరించటము సహసంబంధం అని చెప్పిన వారు బ్రాడ్ఫోర్డ్. గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ డెఫినేషన్. ఓకేనా? Next definition Thorndike. So Thorndike ఏం చెప్పారంటే ఒక పాఠ్య విష ఒక పాఠ్యాంశానికి చెందిన విద్యార్థి సామర్థ్యము మరొక అంశానికి చెందిన అతని సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది. ఓకేనా? ఒక పాఠ్యాంశానికి చెందిన విద్యార్థి సామర్థ్యం అనేది మరొక అంశానికి చెందిన అతని సామర్థ్యాన్ని పెంపొందిస్తుంది అని మనకు డెఫినేషన్ ఇచ్చింది థార్న్డైక్. ఓకేనా? ఇప్పుడు డిస్కస్ చేసిన ఈ ఫైవ్ డెఫినేషన్స్ని బాగా గుర్తుపెట్టుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. అసలు మనకి సహసంబంధము సహసంబంధం అనేది మనకి ఎన్ని రకాలుగా ఉంటుందంటే రెండు రకాలుగా ఉంటుంది. ఆల్రెడీ ప్రీవియస్గా అడగటం జరిగింది, AP లో అడిగారు, సో టీఎస్లో కూడా అడిగారు. సహసంబంధం అనేది ఎన్ని రకాలు అంటే సహసంబంధం మనకి రెండు రకాలుగా ఉంటుంది. ఫస్ట్ వన్ వచ్చేసినప్పటికీ బాహ్య సహసంబంధము, సెకండ్ వన్ అంతర సహసంబంధము. ఓకేనా? అసలు బాహ్య సహసంబంధం ఏంటి, అంతర్గత సహసంబంధం ఏంటి అనే విషయాన్ని ఇప్పుడు చూద్దాం. సహసంబంధం మనకి రెండు విధాలుగా ఉంటుంది, బాహ్య సహసంబంధము, అంతర్గత సహసంబంధము. బాహ్య సహసంబంధం అంటే ఏంటంటే గణితానికి నిత్య జీవితానికి మధ్యన సహసంబంధము. ఓకేనా? లైక్ ఏమంటే నిత్య జీవితంలో గణితాన్ని ఉపయోగిస్తున్నాడు, ఇది ఏ రక ఏ రకమైన సహసంబంధాన్ని తెలియజేస్తుంది అంటే బాహ్య సహసంబంధము. అదేవిధంగా గణితానికి ఇతర పాఠ ఇతర పాఠశాల సబ్జెక్టులు ఉంటాయి కదా, ఫర్ ఎగ్జాంపుల్ గణితానికి సైన్స్కి, గణితానికి సోషల్కి, గణితానికి బయాలజీకి, గణితానికి ఫిజిక్స్కి, వీటి మధ్య ఉండే సమసంబంధాన్ని కూడా మనము బాహ్య సహసంబంధం అంటాము. బాహ్య సహసంబంధము గణితానికి నిత్య జీవితానికి మధ్య గల సహసంబంధము, లేకపోతే గణితానికి ఇతర సబ్జెక్ట్స్తో గల సహసంబంధము.
ఓకేనా? నెక్స్ట్ అంతర్గత సహసంబంధం అంటే ఏంటంటే గణితంతో గణితానికి సహసంబంధాన్ని మనం ఏమంటామంటే అంతర్గత అంటే మనలో మనకి, బాహ్య అంటే మనకు ఇతరులకు. సింపుల్గా అలా గుర్తుపెట్టుకోండి. ఓకేనా? అంతర్గత సహసంబంధం అంటే ఏంటంటే గణితంలోని వివిధ శాఖలు ఉంటాయి మనకి. ఏంటి number system, algebra, geometry, mensuration, ఇలా టాపిక్స్ ఉంటాయి కదా. సో మనం మెన్సురేషన్ చేస్తున్నప్పుడు అర్థమెటిక్ని యూజ్ చేస్తాము అంటే గణితంలోని వివిధ శాఖల మధ్యన మనం సహసంబంధాన్ని ఏర్పరుస్తున్నాము, ఇది అంతర్గత సహసంబంధం అవుతుంది. నెక్స్ట్ గణితంలోని ఒకే శాఖలో గల అంశాల మధ్య సహసంబంధము అంటే ఏంటంటే ఇప్పుడు మనము అంకగణితాన్ని అంకగణితానికి సంబంధించిన సమస్యలు సాల్వ్ చేస్తున్నప్పుడు మనం అంకగణితంలోని వివిధ కాన్సెప్ట్ని యూజ్ చేసుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ పర్సంటేజెస్ పర్సంటేజెస్ అనేది మనం ప్రాఫిట్ అండ్ లాస్ చేస్తున్నప్పుడు కూడా యూజ్ చేస్తాం కదా. సో ఇక్కడ ఏమవుతుంది, ఈ రెండింటికి మధ్యన సహసంబంధం ఏర్పడుతుంది కదా. అంటే ఇవి రెండు ఒకే శాఖలో, అంకగణితము అర్థమెటిక్ అనే ఒక శాఖలో భాగాలే అయినప్పటికీ కూడా ఒక విషయాన్ని నేర్చుకున్నప్పుడు మరొక విషయం సహాయపడుతుంది. కాబట్టి ఇక్కడ ఏ రకమైన సహసంబంధం ఉన్నట్టు అంతర్గత సహసంబంధము. ఓకేనా? సహసంబంధం మనకి రెండు రకాలు, బాహ్య సహసంబంధము, అంతర్గత సహసంబంధాలు. బాహ్య అంటే మా ఒక సబ్జెక్ట్కి ఇతర సబ్జెక్టులకి మధ్య గల సహసంబంధం, లేకపోతే గణితాన్ని నిత్య జీవితంలో ఉపయోగించుకోవడము, ఇది బాహ్య సహసంబంధం అవుతుంది. అంతర్గత సహసంబంధం అంటే ఏంటంటే గణితాన్ని గణితంలోని ఇతర శాఖలతో గల సహసంబంధాన్ని కానీ, లేకపోతే గణితంలో ఒకే శాఖలోని వివిధ అంశాల మధ్య సహసంబంధం అనేది అంతర్గత సహసంబంధాన్ని తెలియజేస్తుంది. ఓకేనా? నెక్స్ట్ నిత్య జీవితంలో గణిత శాస్త్ర ఉపయోగము. సో నిత్య జీవితంలో గణిత శాస్త్రం ఉపయోగం, మనిషి శిశువుగా ఈ ప్రపంచంలో అడుగుపెట్టింది మొదలు చనిపోయేంత వరకు ప్రతి క్షణంలో, ప్రతి సందర్భంలో, ప్రతి సంఘటనలో గణితాన్ని ఉపయోగిస్తాడు. అవును కదండి. మనము ఇప్పుడు మనం లేచింది మొదలు అప్పటి నుంచి చచ్చిపోయింది వరకు, పుట్టినప్పుడు ఎలా అంటారా, సో పిల్లవాడి హార్ట్ బీట్ ఎంత అని చెప్పేసి డాక్టర్ చెక్ చేసినప్పటి నుంచి మొదలు మనకి నిత్య జీవితంలో ప్రతిదీ కూడా గణితంతో ముడిపడి ఉన్నది. అది చెప్తున్నారు ఇక్కడ. మనిషి శిశువుగా ఈ ప్రపంచంలో అడుగుపెట్టింది మొదలు చనిపోయేంత వరకు ప్రతి క్షణంలో, ప్రతి సందర్భంలో, ప్రతి సంఘటనలో గణితాన్ని ఉపయోగిస్తాడు. ఓకేనా? అదే కా అంతేకాకుండా మనం ఆటలాడుకునే చిన్న పిల్లవాడి దగ్గర నుంచి అంతరిక్ష యాత్రికుడు వరకు కూడా గణితాన్ని ఉపయోగించకుండా ఉండలేరు. ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ బాగా చదువుకున్న వాళ్ళే కాదండి గణితాన్ని, సో కూలి వాళ్ళు, ఏమీ చదువు రాని వాళ్ళు కూడా మనకి గణితాన్ని అనేది ఉపయోగిస్తూ ఉంటారు. ఇది గణితానికి సంబంధించిన ఉపయోగాలు ఏంటి అని చెప్పేసి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, మనం ఉదయం లేస్తూనే మ్యాథ్స్ని ఉపయోగిస్తాం. ఏ విధంగా అంటే ఈరోజు ఏం పని చేయాలి, ఎంత సమయం కేటాయించాలి, ఏ ఏ పనులకు ఏ ఏ కార్యక్రమాలకు ఎప్పుడు హాజరవ్వాలి, ఇటువంటి అన్ని ఆలోచనలు. అంటే ఇవంతా కూడా మనకి టైంతో సంబంధం ఉన్నదే కదండి, వర్క్తో సంబంధం ఉన్నది కదా. టైం అండ్ వర్క్ అంటే మనకి ఏంటి, మ్యాథ్సే కదా.
నెక్స్ట్ అదేవిధంగా మనం చాలామంది పిల్లలు ఆటలు ఆడుతూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ క్రికెట్స్ అని, కబడ్డీ అని, లేకపోతే ఇలా అనమాట. ఈ ఆటలు ఆడినప్పుడు ఏంటంటే క్రికెట్ ఆడుతున్నప్పుడు ఎన్ని రన్స్ తీసాడు, ఎన్ని వికెట్స్ తీసాడు, ఇంకా ఎన్ని ఓవర్స్ ఉన్నాయి, ఇటువంటివన్నీ అంశాలు కూడా మ్యాథ్స్ సంబంధం ఉన్నవి కదా. సో ఇది కూడా మ్యాథ్స్ యొక్క ఉపయోగం మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ ఒక కుటుంబ సభ్యుడు కుటుంబానికి సంబంధించిన బడ్జెట్, ఒక నెలవారీ సామాన్లు ఏం కావాలి, కరెంట్ బిల్ ఎంత వచ్చింది, పాల బిల్ ఎంత, ఇలా అనమాట. కుటుంబానికి సంబంధించిన బడ్జెట్ తయారు చేసుకోవడంలో కూడా మనకి మ్యాథ్స్ అనేది యూజ్ అవుతుంది. ఇంకా స్టూడెంట్ విషయానికి వస్తే మనం నేర్పించే మ్యాథ్సే కాకుండా ఇంక ఈరోజు టైం టేబుల్ ఏంటి, లేకపోతే ఏ టైం నుంచి ఏ సబ్జెక్ట్ ఉంటుంది. నెక్స్ట్ మన టీచర్స్ విషయానికి వస్తే టైం టేబుల్ సెట్ చేసుకోవటము, లేకపోతే క్లాసెస్కి వచ్చి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వాళ్ళు ఎలా చెప్పాలి ఏంటని చెప్పి ప్లానింగ్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మ్యాథ్స్తో సంబంధం ఉన్న అంశాలే. ఇంకా నెక్స్ట్ వివిధ వ్యాపారాలు చేసేవాళ్ళు లాభం ఎంత వచ్చింది, నష్టం ఎంత వచ్చింది, సో ఇటువంటి అంశాలకి వివిధ ఇప్పుడు వివిధ వృత్తుల వారు ఉంటారు. అంటే వడ్రంగి ఉంటాడు. సో వడ్రంగి కంపల్సరీగా ఒక ఒక చెక్కను వివిధ రకాల ఆకారాల్లో నిర్మించాలనుకుంటున్నాడు, ఒక టేబుల్ నిర్మించాలనుకున్నాడు. టేబుల్ని రౌండ్ షేప్లో నిర్మించాలనుకున్నప్పుడు అతనికి జామెట్రీకి సంబంధించి సర్కిల్ అనే కాన్సెప్ట్ అవగాహన ఉండాలి. నెక్స్ట్ దానికి సంబంధించిన నిష్పత్తులు, జ్యామితి ఆకారాలు, సౌష్ఠవము, కొలతలు మొదలైన గణిత భావాలన్నీ కూడా వడ్రంగి తన పనుల్లో ఉపయోగిస్తాడు. నెక్స్ట్ మనం ఆల్రెడీ చెప్పుకున్న బ్యాంక్స్లోని కానివ్వండి, లేకపోతే ఏదైనా బిజినెస్ ఇన్స్టిట్యూట్లో కానివ్వండి, లాభ నష్టాలు, నెక్స్ట్ ఇన్స్టాల్మెంట్స్ ఎంత ఉంటాయి ఏంటి, ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా పర్సంటేజెస్, వీటికి సంబంధించిన గణిత భావాలన్నింటినీ కూడా ఉపయోగిస్తారు. సో ఇవన్నీ కూడా మనకి గణిత శాస్త్ర ఉపయోగాలు, ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ తెలంగాణ డిఎస్ వాళ్ళకి గణిత శాస్త్ర పరిధి అనే టాపిక్ కూడా ఇచ్చారు యూనిట్ వన్లో. దాని గురించి కూడా ఒకసారి చూద్దాం. పరిధి అంటే ఏం కాదండి, పరిధి అంటే అది ఎంతవరకు వ్యాపించి ఉంది అని అర్థము, ఓకేనా. పరిధి అంటే అది ఎంతవరకు వ్యాపించి ఉంది అని చెప్పేసి. సో చూసుకున్నట్టయితే మనం ఇప్పుడు యూజెస్ చెప్పుకున్నాం కదా, ఆ యూజెస్ అన్నీ కూడా గణిత శాస్త్ర పరిధిని తెలియజేస్తాయండి, ఓకేనా. అంటే ఏంటంటే ఒక వ్యక్తి పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ప్రతిదీ గణితమయమే, అంటే గణిత శాస్త్ర పరిధిని మనం వివరించలేము, ఓకేనా. ఒక సబ్జెక్ట్కి సంబంధించి చెప్పాలంటే ఆ సబ్జెక్ట్ యొక్క ఇంపార్టెన్స్, అంటే ఇప్పుడు మనం మ్యాథ్స్కి సంబంధించి పరిధి చెప్పాలంటే మ్యాథ్స్ యొక్క ఇంపార్టెన్స్ని మ్యాథ్స్ యొక్క పరిధిగా మనం చెప్పుకొనవచ్చును. ఇది ఇతర సబ్జెక్ట్లో ఇది ఇతర సబ్జెక్టుల ఉపయోగం అంటే ఇతర సబ్జెక్టులకి ఏ విధంగా ఉపయోగపడుతుంది, నెక్స్ట్ నిత్య జీవితంలో ఒక వ్యక్తికి ఏ విధంగా ఉపయోగపడుతుంది అనే అంశాల మీద పరిధి అనేది ఆధారపడి ఉంటుంది. ప్రాథమిక స్థాయి నుంచి విశ్వవిద్యాలయ స్థాయి వరకు గణితం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంటుంది. అందుకే గణిత శాస్త్ర పరిధి అనేది మనం అనంతంగా మనం చెప్పుకొనవచ్చును, ఓకేనా. గణిత శాస్త్ర పరిధికి సంబంధించి మెయిన్ ఇదండి. నేను ఏంటంటే ఇక్కడ ఈ వీడియోలో ఓన్లీ ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో నేను మీకు బ్రీఫ్గా రివిజన్ అయ్యేలాగా చెప్తున్నాను, ఎందుకంటే కంప్లీట్గా చెప్పే అంత టైం నా దగ్గర లేదండి. సో ఏంటంటే మీకు హెల్ప్ చేయాలన్న ఉద్దేశంతో జస్ట్ బ్రీఫ్ బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఓకేనా. మీరు ఇవి చూసుకుంటే మీకు ఒక అవగాహన వస్తుంది, ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ గణిత శాస్త్రజ్ఞులకు సంబంధించి ఆల్రెడీ మనము కొన్ని వీడియోస్ చేసుకున్నాం. అవి చూసిన తర్వాత నెక్స్ట్ తెలంగాణ వాళ్ళకి బ్రహ్మగుప్తుడు, హైపార్షియా, మహలనోబిస్, బౌద్ధాయనుడు ఇవి వీరు ఎక్స్ట్రా ఉన్నారు. వాటి గురించి ఇప్పుడు చూద్దాం. ఓకేనా? ఎవరైనా ప్రీవియస్ వీడియోస్ని విజిట్ చేయకపోతే వాటిని కూడా విజిట్ చేయండి. నేను టాపిక్ వైజ్ నేను మీకు డిస్క్రిప్షన్లో అదేవిధంగా కామెంట్ బాక్స్లో ఇస్తాను. ఓకేనా? బ్రహ్మగుప్తుడు బ్రహ్మగుప్తుడికి సంబంధించిన ఇంపార్టెన్స్ ఏంటంటే, సో బ్రహ్మగుప్తుడు రాసిన మొదటి గ్రంథం ఏంటంటే బ్రహ్మస్ఫోట సిద్ధాంతము. ఓకేనా? సో నెక్స్ట్ అదేవిధంగా రెండవ గ్రంథం ఏంటంటే ఖండఖండక్య. ఓకేనా? సో ఈ బ్రహ్మస్ఫోట సిద్ధాంతంలో సిద్ధాంతపరమైన విషయాలను వివరించబడగా, సో అయితే రెండవ గ్రంథంలో ఖండఖండక్య అనే దాంట్లో ఆచరణాత్మక అంశాలను వివరించడం జరిగింది. మనల్ని ఎగ్జామ్లో ఎలా అడుగుతారంటే బ్రహ్మస్ఫోట సిద్ధాంతాన్ని రచించింది ఎవరు, లేకపోతే ఖండఖండక్య ఓకేనా అనే గ్రంథాన్ని రచించింది ఎవరు, లేకపోతే బ్రహ్మగుప్తుని యొక్క గ్రంథాలను గుర్తించండి, ఈ విధంగా ఎగ్జామ్లో అడగటం జరుగుతుంది. ఓకేనా? బ్రహ్మగుప్తుని గ్రంథాలు ఏంటి? బ్రహ్మస్ఫోట సిద్ధాంతము, సెకండ్ వన్ ఖండఖండక్య. ఓకేనా? నెక్స్ట్ సో ఇక్కడ చూడండి మనకి S is equal to square root of S minus A into S minus B into S minus C into S minus D. ఓకేనా? ఈ సూత్రం ఏదైతే ఉందో ఇది చక్రీయ చతుర్భుజాలకు మాత్రమే వర్తిస్తుంది అని బ్రహ్మగుప్తుడు తెలియజేయడం జరిగింది. ఓకేనా? అయితే ఇంకా ఈ బ్రహ్మగుప్తుడు చేసిన సేవలు ఏంటి అని మనం చూసుకున్నట్టయితే కనుక బీజగణితాన్ని ఖగోళ శాస్త్రానికి అన్వయించి అన్వయించిన మొదటి భారతీయుడు. ఓకేనా? బీజగణితాన్ని అంటే ఆల్జిబ్రాని ఖగోళ శాస్త్రానికి అన్వయించిన మొదటి భారతీయుడు బ్రహ్మగుప్తుడు. ఓకే, ఈ రాసిన గ్రంథ ఈయన రాసిన ఇతర గ్రంథాలు అంటే మనం చెప్పుకున్నాం ఏమని, బ్రహ్మస్ఫోట సిద్ధాంతము, ఖండఖండక్య అనే గ్రంథాలు రాసిన చెప్పుకున్నాం. సో ఈయన ఇంకా ఈ గ్రంథాలే కాకుండా ఇంకా ఏం రాశారంటే ఖండ సాధక్, ధ్యాన్ గ్రహ ఉపదేశ్ అనే గ్రంథాలను కూడా ఈయన రాశాడు. ఇక్కడ మెయిన్ ఒక ఇంపార్టెంట్ బిట్ వస్తుందండి, అది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతన్ని గణక చక్ర చూడామణి అని గౌరవించింది ఎవరంటే భాస్కరాచార్యుడు. బ్రహ్మగుప్తుణ్ణి గణక చక్ర చూడామణిగా గౌరవించిన వ్యక్తి భాస్కరాచార్యుడు. ఓకేనా? లేకపోతే గణ గణక చక్ర చూడామణి అని ఎవరిని అంటారు, ఎలా కూడా అడుగుతారు. చాలా చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి, గ్రంథాలు చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా బీజగణితాన్ని ఖగోళ శాస్త్రానికి అన్వయించిన మొదటి వ్యక్తి మన బ్రహ్మగుప్తుడు గారు. నెక్స్ట్ ఇతని గ్రంథాలు బ్రహ్మస్ఫోట సిద్ధాంతము, ఖండ ఖండక్య, ఖండ సాధక్, ధ్యానగ్రహ ఉపదేశ్. ఓకేనా? ఇవి. నెక్స్ట్ భాస్కరుడు ఇతన్ని ఏమని గౌరవించాడంటే గణక చక్ర చూడామణి. ఓకేనా? గణిత చక్ర చూడామణి, కొన్ని వాటిలో గణక చక్ర చూడామణి అని ఉంటుంది. సో మనకి ఇక్కడ గణిత చక్ర చూడామణి అన్నారు కాబట్టి ఈ విధంగానే గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బ్రహ్మగుప్తుడు గణితానికి చేసిన సేవలు ఏంటి అని చూసుకున్నట్టయితే కనుక బ్రహ్మగుప్తుడు భిన్నాలు వ్రాయుటలో హారముపై లవము రాయు పద్ధతిని మొదటిగా ఉపయోగించాడు. అంటే భిన్నాలు రాసినప్పుడు హార హారము హారముపై లవాన్ని రాయడం అనే విషయాన్ని మొదటిగా ఉపయోగించిన వ్యక్తి ఈ బ్రహ్మగుప్తుడు. నెక్స్ట్ ఇతను బ్రహ్మగుప్తుడు ఏంటంటే హెరాన్ త్రిభుజ వైశాల్యం ఆధారంగా త్రిభుజ వైశాల్యం సంబంధించిన సూత్రం ఆధారంగా చతుర్భుజ వైశాల్యమునకు సూత్రాన్ని రూపొందించిన వ్యక్తిగా మనం చెప్పుకొనవచ్చు. మనల్ని ఎగ్జామ్లో అడుగుతారు, హెరాన్ త్రిభుజ వైశాల్య సూత్రం ఆధారంగా చతుర్భుజ వైశాల్యమునకు సూత్రం రూపొందించిన వ్యక్తి బ్రహ్మగుప్తుడు.
ఓకేనా. నెక్స్ట్ బీజగణిత సమస్య సాధనలో అజ్ఞాత రాశిని యావత్వత్ అని పేరు పెట్టినవాడు. ఓకేనా. బీజగణిత సమస్యల సాధనలో అజ్ఞాత రాశి అంటే అన్నౌన్ క్వాంటిటీని యావత్వత్ అని పేరు పెట్టిన వ్యక్తి మన బ్రహ్మగుప్తుడు. ఓకేనా. నెక్స్ట్ చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్, డైరెక్ట్గా ఇది అడిగి సో ఈ దీనికి సంబంధించి తెలిపింది ఎవరు అని చెప్పేసి మనల్ని అడుగుతారు. సో బ్రహ్మగుప్తుడు. ఏ కామా బి కామా సిలు ఒక చక్రీయ చతుర్భుజ భుజాలు అయిన ఎక్స్ వైలు దాని కన్నాలు అయిన ఎక్స్ స్క్వేర్ వాల్యూ ఎంత, వై స్క్వేర్ వాల్యూ ఎంత అని చెప్పేసి, అదేవిధంగా A square plus B square is equal to C square, అదేవిధంగా capital A square plus capital B square is equal to C square అయినా small A into capital C comma small C into capital B comma small B into capital C comma small C into capital A చక్రీయ చతుర్భుజం అవుతుందని, దాని కన్నాలు ఒకదాని ఒకటి లంబంగా ఉంటాయని తెలిపిన వ్యక్తి మనకి బ్రహ్మగుప్తుడు గారు. ఓకేనా. ఈ రిలేషన్స్ అనేవి చాలా చాలా ఇంపార్టెంట్, నోట్ చేసుకోండి. ఇంకా బ్రహ్మగుప్తుడికి సంబంధించి ఇతను మనకి ఇతను రచించిన బ్రహ్మస్ఫోట సిద్ధాంతం అనే గ్రంథంలో పూర్ణ సంఖ్యలు, అకరణి అంకగణితము, భిన్నాలు, శ్రేణులు, సామాన్య వడ్డీలు, సమతల జ్యామితికి సంబంధించిన అనేక సమస్యలకు సంబంధించి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ అంకగణితం, అదేవిధంగా బీజగణితము. అంకగణితము, బీజగణితము మనం చెప్పుకుంటాం. అంకగణితం బీజగణితం అనేది దగ్గర దగ్గర సంబంధాన్ని కలిగి ఉంది అని చెప్పేసి. అయితే అంకగణితం బీజగణితం మధ్యన భేదాన్ని గుర్తించి అవి రెండు కూడా భిన్న శాఖలను తెలిపిన వ్యక్తి. అంకగణితము బీజగణితము మధ్య భేదాలను గుర్తించి అవి రెండు భిన్న శాఖలని తెలిపిన వ్యక్తి బ్రహ్మగుప్తుడు. నెక్స్ట్ పట్టక గని పరిమాణము దాని వైశాల్యం ఎత్తుల లబ్ధానికి సమానమని తెలియజేసిన వ్యక్తి. ఓకేనా. పట్టక గని పరిమాణము దాని వైశాల్యము ఎత్తుల లబ్ధానికి సమానము అని తెలియజేసిన వ్యక్తి బ్రహ్మగుప్తుడు. ఓకేనా. నెక్స్ట్ అదేవిధంగా ఈయన ఒక శ్లోకంలో అంటే బ్రహ్మస్ఫుట సిద్ధాంతంలో మనకు శ్లోకాలు అనేవి ఉంటాయి. ఆ శ్లోకంలో ఏంటంటే S N is equal to N into N plus one సూత్రం నుండి summation of S N where N is equal to one to N is equal to N into N plus one by two into N plus two by three అని వస్తుంది అని వివరించిన వ్యక్తి మనకి బ్రహ్మగుప్తుడు. మన ఎగ్జామ్లో ఎలా అడుగుతారంటే S N is equal to N into N plus one సూత్రం నుండి summation of S N where N is equal to one to N is equal to N into N plus one by two into N plus two by three అని వివరించిన వ్యక్తి ఎవరు అని చెప్పేసి మనల్ని ఎగ్జామ్లో అడుగుతూ జరుగుతుంది. లేదంటే బ్రహ్మగుప్తుడి యొక్క బ్రహ్మగుప్తుడి గణితాన్ని చేసిన సేవలను గుర్తించండి అని చెప్పేసి ఫోర్ ఆప్షన్స్ ఇచ్చి దాంట్లో మనకి కానిది ఏంటి లేకపోతే సరైనవి ఏమిటి అని చెప్పేసి అడుగుతానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు నెంబర్ ఆఫ్ ప్రీవియస్ పేపర్స్ అనేవి నేను మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. వాటిని విజిట్ చేస్తే మీకు క్వశ్చన్ పేపర్స్ ప్యాటర్న్ అనేది అర్థమవుతుంది. ఓకేనా.
ఇంకా చూసుకున్నట్టయితే కనుక బ్రహ్మగుప్తుడు రుణ సంఖ్యల ఉనికిని గుర్తించి, అంటే నెగిటివ్ నెంబర్స్ యొక్క ఉనికిని గుర్తించి రుణ సంఖ్యలను సున్నాతో గుణించిన, లేకపోతే ధన సంఖ్యల్ని సున్నాతో గుణించిన, సున్నాను సున్నాతో గుణించిన వచ్చే ఫలితం కూడా సున్నాయే అని వివరించిన వ్యక్తి. ఏంటి? రుణ సంఖ్యల యొక్క ఉనికిని గుర్తించి రుణ సంఖ్యలను సున్నాతో గుణించిన, లేకపోతే ధన సంఖ్యలను సున్నాతో గుణించిన, సున్నాను సున్నాతో గుణించిన సున్నానే వస్తుంది అని వివరించిన వ్యక్తి బ్రహ్మగుప్తుడు. అట్లాగే ధన రుణ సంఖ్యలకు సున్నాని కలిపినా లేకపోతే తీసివేసినా కూడా ఎలాంటి మార్పు ఉండదని కూడా బ్రహ్మగుప్తుడు మనకి వివరించడం జరుగుతుంది. ఓకేనా? ఇంకా ఏంటంటే బ్రహ్మగుప్తుడు వర్గ సమీకరణాన్ని సాధించడానికి కొన్ని నియమాలను కూడా ఇచ్చారు. అదేవిధంగా గ్రహగతులు తెలుసుకోవడానికి బీజగణితాన్ని వాడిన తొలి వ్యక్తిగా మనం బ్రహ్మగుప్తుడిని చెప్పడం జరుగుతుంది. ఓకేనా? బీజగ గ్రహగతులు తెలుసుకోవడానికి బీజగణితాన్ని వాడిన తొలి వ్యక్తిగా మనం ఎవరిని చెప్తామంటే బ్రహ్మగుప్తుడు. ఓకేనా? ఇవన్నీ సేవలు మాత్రం కంపల్సరీగా గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ సేవలతో పాటు మనం గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు, సో ఆయన ఏం బుక్స్ రాశారు, ఇతను కనక చక్ర చూడమని అని చెప్పేసి ఎవరు గౌరవించారు అనే విషయాలు మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ మనకి గణిత శాస్త్రజ్ఞురాలు హైపాటియా. ఓకేనా? ఈ హైపాటియా అనే ఆవిడ మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్తగా గుర్తింపు పొందిన వ్యక్తి. ఓకేనా? మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రవేత్తగా గుర్తింపు పొందిన మహిళ హైపాటియా. గుర్తుపెట్టుకోండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈయన ఈజిప్ట్ దేశస్థురాలు. ఓకేనా? సో ఇంకా ఈవిడ ఈ మ్యాథ్స్కి సంబంధించి ఎటువంటి సేవలు చేశారు అనే విషయాల్ని ఇప్పుడు చూద్దాం. నెక్స్ట్ దియాన్ దియాన్ అనే సైంటిస్ట్ రాసిన కామెంటరీ ఆన్ టాలమిస్ ఆల్మగెస్ట్. ఓకేనా? సో దియాన్ రాసిన పదకొండు భాగాలు గల కామెంటరీ ఆన్ టాలమిస్ ఆల్మగెస్ట్ రచనలో, అలాగే యూక్లిడ్ రచించిన ఎలిమెంట్స్కు కొత్త ప్రతిని అంటే కొత్త బుక్ని తయారు చేయడానికి సంబంధించి ఈమె తండ్రికి ఈవిడ ఎంతగానో సహాయపడిందంట. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే ఈవిడి స్వతహాగా గణిత పరిశోధనలు అనేవి చేయకుండా ఎక్కువగా తన తండ్రికి తన తండ్రి యొక్క రచనలో సహాయకారిగా ఉండేది అని చెప్పేసి మనకి అర్థమవుతుంది. నెక్స్ట్ అదేవిధంగా హైపార్షియా మనకి గణితాన్ని చేసిన సేవలు ఏంటి అని మనం చూసుకున్నట్టయితే కనుక commentary on the arithmetic of Diophantus అదే అనే గ్రంథాన్ని రచించింది. ఇందులో మొత్తం పదమూడు భాగాలు ఉన్నాయి. Commentary on the arithmetic of Diophantus అనే గ్రంథాన్ని రచించింది మనకెవరు? హైపార్షియా. దీంట్లో గల భాగాలు ఎన్ని? పదమూడు. ఇక్కడ చూడండి, ఇందాక మీకు ఒక బిట్ చెప్పాను కదా, దియాన్ రాసిన పదకొండు భాగాలు గల కామెంటరీ ఆన్ టాలమిస్ ఆల్మగెస్ట్ అనే రచనలో తన తండ్రికి సహాయం చేసిన గణిత శాస్త్రజ్ఞురాలు ఎవరు అని చెప్పేసి మనల్ని ఈ విధంగా అడుగుతానికి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా comment on the arithmetic of Diophantus అనే గ్రంథాన్ని రచించింది మనకెవరు? హైపాటియా. నెక్స్ట్ దీంట్లో ఎన్ని భాగాలు ఉన్నాయంటే పదమూడు భాగాలు కలవు. అంటే ఏంటంటే మనకి డయాఫాన్ డయాఫాంటస్ యొక్క గ్రంథం ఏంటి? అర్థమెటిక్. దాని మీద కామెంటరీ రాసింది మనకి హైపాటియా. అర్థమైందా? అలా అనమాట. Next commentary of the Apollonius. Next కొనిక్స్పై రాసిన పుస్తకాలు ఆమెకి ఎక్కువ గుర్తింపును తెచ్చాయి అనమాట. సో హైపాటియాకు గుర్తింపు తెచ్చిన గ్రంథాలు ఏంటంటే కామెంటరీ ఆన్ the Apollonius, కొనిక్స్పై ఆమె రాసిన పుస్తకాలు ఆవిడ్ని మ్యాథ్స్కి సంబంధించి బాగా ఉన్నత స్థానాలకు తీసింది, ఆవిడకి ఎక్కువ గుర్తింపు వచ్చేలాగా చేసినవి. ఇందులో శంకువును వివిధ భాగాలకు విభజించి దీర్ఘవృత్తము, పరావలయము, అతి పరావలయమును అభివృద్ధి పరిచింది. ఓకేనా? శంకువును వివిధ భాగాలుగా విభజించి సో దీర్ఘవృత్తము, పరావలయము, అతి పరావలయమును అభివృద్ధి చేసిన వ్యక్తి మనకి ఎవరు? హైపాటియా. నెక్స్ట్ అదేవిధంగా అలాగే తనకిష్టమైన సైన్స్, ఖగోళ శాస్త్రాలకు సంబంధించి commentary on the astronomical canal canon అనే గ్రంథాన్ని రచించింది. సో మనకి ఇక్కడ మనకి మెయిన్ ఇక్కడ హైపాటియా విషయానికి వస్తే మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఆవిడ గ్రంథాలు. ఓకేనా? ఆవిడ గ్రంథాలను మనము బాగా గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఈవిడి హైడ్రోమీటర్ని కూడా కనుగొనడం జరిగింది. సో హైపాటియా కంటే ముందు కనుక్కొనబడినా కూడా ఈ హైడ్రోమీటర్ అనేది ఆవిడ కాలం నుంచే ఉపయోగించడం అనేది జరుగుతుంది. ద్రవాల్లో సాపేక్ష సాంద్రతతో సంబంధించిన అంశాలు ఆమె సైన్స్లో చేసిన కృషిని నిదర్శనాలుగా మనం చెప్పుకొనవచ్చును. ఇక్కడ మెయిన్ ఆవిడ గ్రంథాలు, నెక్స్ట్ ఆవిడ మొట్టమొదటి మహిళా గణిత శాస్త్రజ్ఞులుగా మనం చెప్పుకోవాలి. ఇక్కడ మెయిన్ గుర్తుపెట్టుకోవాల్సిన అంశాలు అయితే ఇవి. ఓకేనా? Next next P C Mahalanobis. Mahalanobis వచ్చేసినప్పటికి మనకి భారతీయ శాస్త్రవేత్తగా మనం చెప్పుకొనవచ్చును. ఓకేనా? అనువర్తిత గణాంక శాస్త్రవేత్త అంటే స్టాటిస్టిక్స్కి సంబంధించిన గణిత శాస్త్రవేత్తగా మనం మహలనోబిస్ని చెప్పుకొనవచ్చును. భారత ప్రణాళికా వ్యవస్థ పితామహుడు ఎవరంటే మనకి జవహర్లాల్ నెహ్రూ. అయితే ఆ ప్రణాళికా పథకానికి పిసి మహలనోబిస్ అనేవాడు నిర్దేశకునిగా పనిచేయడం జరిగింది. ఏంటది? భారత ప్రణాళికా వ్యవస్థకు పితామహుడు జవహర్లాల్ నెహ్రూ గారు. అయితే ఆ భారత ప్రణాళికా పథకానికి పిసి మహలనోబిస్ దిశానిర్దేశకునిగా పనిచేయడం జరిగింది. మహలనోబిస్ అనే వ్యక్తి అనువర్తిత గణాంక శాస్త్రవేత్త అంటే స్టాటిస్టిక్స్ సంబంధించిన మ్యాథమెటిషియన్గా మనం చెప్పుకొనవచ్చును. నెక్స్ట్ అతడు గణాంక కొలతలు అయిన మహలనోబిస్ డిస్టెన్సెస్ ద్వారా గుర్తింపబడ్డాడు. ఓకేనా? ఇతను ఏంటంటే గణాంక కొలతకు సంబంధించి మహలనోబిస్ డిస్టెన్స్ అనే దాన్ని కనుగొనడం ద్వారా ఈయన ఎక్కువ గుర్తింపు పొందిన వ్యక్తిగా మనం చెప్పుకొనవచ్చును. అతడు భారతదేశ మొదటి ప్లానింగ్ కమిషన్లో సభ్యుడు. భారతదేశానికి సంబంధించి మొదటి ప్లానింగ్ కమిషన్లో సభ్యుడు ఎవరు మనకి? పిసి మహలనోబిస్. ఓకేనా? నెక్స్ట్ ఇతడు ఇండియన్ స్టాటిస్టిక్ ఇన్స్టిట్యూట్ను స్థాపించడం జరిగింది. ఇండియన్ స్టాటిస్టికల్ ఇన్స్టిట్యూట్ను స్థాపించిన వారు ఎవరు మనకి? పిసి మహలనోబిస్. మహలనోబిస్ గుర్తింపు పొందడానికి కారణమైన గణాంక కొలత మహలనోబిస్ డిస్టెన్సెస్. ఓకేనా? భారతదేశ మొదటి ప్లానింగ్ కమిషన్లో సభ్యుడు పిసి మహలనోబిస్. ఓకేనా? నెక్స్ట్ అదే భారత ప్రణాళిక పథకానికి దిశానిర్దేశనంగా వ్యవహరించిన గణిత శాస్త్రవేత్త ఎవరు? పిసి మహలనోబిస్. ఓకేనా? పిసి మహలనోబిస్ ఎవరు మనకి? అనువర్తిత గణాంక శాస్త్రవేత్త. అయితే ఈయనకి కొన్ని అవార్డులు కూడా ఇవ్వడం జరిగింది. ఆ అవార్డులు ఏంటి అని చెప్పేసి ఇప్పుడు చూద్దాం.
సో నైన్టీన్ ఫార్టీ ఫోర్లో మనకి ఆక్స్ఫర్డ్ విశ్వవిద్యాలయం నుంచి వెల్డన్ మెడల్ పురస్కారాన్ని ఈయన పొందడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా నైన్టీన్ ఫార్టీ ఫైవ్లో లండన్లోని fellow of the Royal Society సభ్యత్వాన్ని పొందిన వ్యక్తి. నెక్స్ట్ అదేవిధంగా నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్లో అంతర్జాతీయ గణాంక సంస్థ గౌరవ అధ్యక్షుని హోదా పొందారు. ఓకేనా, ఈ మూడు అవార్డులు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. లండన్లోని fellow of the Royal Society, మనకి fellow of the Royal Society క్రింది వారిలో పొందని వ్యక్తి అని చెప్పేసి మనకి రామానుజన్ గారి పేరు, నెక్స్ట్ పిసి మహలనోబిస్ గారి పేరు, నెక్స్ట్ అదేవిధంగా మనం చెప్పుకున్నాం కదా జార్జ్ కాంటర్, ఇలా కొంతమంది అంటే పొందిన వాళ్ళ పేర్లు ఇచ్చేసి ఎవరో ఒక వ్యక్తి పొందని వ్యక్తిని ఇస్తారు. సో పొందిన వారు ఎవరు, పొందని వారు ఎవరు అలా అడుగుతానికి అవకాశం ఉంది. Fellow of the Royal Society మనకి చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీని మీద కూడా మనం ఎంతమంది పొందారు, ఎంత ఇప్పుడు మనం చదువుతున్న గణిత శాస్త్రవేత్తలు ఎంతమంది కామన్గా ఈ ఈ పురస్కారాన్ని పొందారు లేకపోతే సభ్యత్వాన్ని పొందారు అని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇది మహలనోబిస్కి సంబంధించి బ్రీఫ్గా. దీనికి సంబంధించి అకాడమీ బుక్లో ఎక్కడ మ్యాటర్ ఇవ్వలేదండి, దీన్ని నేను ఓన్గా కలెక్ట్ చేయడం జరిగింది. సో ఈ పీడిఎఫ్ కావాలంటే నేను మీకు మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అవ్వి ఈ పీడిఎఫ్ని మీరు రాసుకోండి. ఓకేనా. నెక్స్ట్ అంతేకాదండి, నైన్టీన్ సిక్స్టీ ఎయిట్లో భారత ప్రభుత్వం చేత పద్మవిభూషణ్ పురస్కారాన్ని కూడా మహలనోబిస్ అనే వ్యక్తి పొందడం జరిగింది. నెక్స్ట్ బౌద్ధాయనుడు. సో బౌద్ధాయనుడు మనకి అంటే ఇప్పుడు మనం చాలా ఫేమస్ థియరీగా చెప్పుకున్న పైథాగరస్ థియరీ ఏదైతే ఉందో ఆ థియరీని పైథాగరస్ కంటే ముందు మనకి ఎప్పుడో వెయ్యి సంవత్సరాలకు పూర్వమే మనకి ఈ బౌద్ధాయనుడు ఇవ్వడం జరిగింది. ఓకేనా. మనం మ్యాక్సిమం గణితంలో ఎక్కువ విషయాలు కనుక్కున్నది భారతీయులే. కాకపోతే దానికి సరైన ప్రూఫ్స్ కానీ లేకపోతే సరైన ఎవిడెన్స్ కానీ లేకపోవడం వల్ల అవి వెనకపడ్డాయి. తర్వాత తర్వాత పాశ్చాత్యులు వాళ్ళు వివరించి వాళ్ళగా చెప్పుకోవడం జరుగుతుంది. కాకపోతే మ్యాక్సిమం కనుగొన్నది మన భారతీయులే. చూడండి, గ్రీకు గణిత శాస్త్రజ్ఞుడైన పైథాగరస్ పైథాగరస్కు ఒక వెయ్యి సంవత్సరాలకు పూర్వమే బౌద్ధాయనుడు అనే భారతీయ గణిత శాస్త్రవేత్త మనం ఇప్పుడు చెప్పుకుంటున్న పైథాగరస్ సిద్ధాంతము దాన్ని నిరూపించి చక్కగా విరు వివరించిన వ్యక్తి మనకి బౌద్ధాయనుడు. మనల్ని అడుగుతారు, పైథాగరస్ సిద్ధాంతాన్ని పైథాగరస్ కనుక్కొనక ముందే కనుక్కున్న భారతీయ గణిత శాస్త్రజ్ఞుడు సో ఎవరంటే మనకి బౌద్ధాయనుడు. తొలి సులభ సూత్రాలు రచించిన ఘనత ఈయనకి దక్కుతుంది. ఈయన సులభ సూత్రాలను కూడా రచించడం జరిగింది. నెక్స్ట్ అదేవిధంగా ఈయన పైథాగరస్ సిద్ధాంతంతో పాటు సో ఇంకా కొన్ని విషయాలు తెలిపారు. అవి ఏంటంటే ఏదేని ఒక దీర్ఘచతురస్రం యొక్క కర్ణము ఆ ఆ దీర్ఘచతురస్రాన్ని రెండు సమా సమాన భాగాలుగా చేస్తుంది. ఓకేనా, దీర్ఘచతురస్రం యొక్క కర్ణము ఆ దీర్ఘచతురస్రాన్ని రెండు సమాన భాగాలుగా చేస్తుంది అని చెప్పిన వ్యక్తి మనకి బౌద్ధాయనుడు. నెక్స్ట్ దీర్ఘచతురస్రం యొక్క రెండు కర్ణాలు పరస్పరము సమద్వీఖండన చేసుకుంటాయి అని చెప్పడం కూడా జరిగింది. ఓకేనా, ఏం చెప్పారు? దీర్ఘచతురస్రం యొక్క రెండు కర్ణాలు పరస్పరము సమద్వీఖండన చేసుకుంటాయి అని చెప్పింది కూడా మనకి బౌద్ధాయనుడే. ఓకేనా. నెక్స్ట్ నెక్స్ట్ సమచతుర్భుజము, రాంబస్ యొక్క కర్ణాలు పరస్పరం లంబ సమద్విఖండన చేసుకుంటాయి అని కూడా చెప్పడం జరిగింది. ఇలా అన్నమాట, ఇలా ఎన్నో విషయాల్ని సులభ సూత్రాల్లో తెలపడం జరిగింది. ఇంకా ఇంకా ఈయన ఏం చెప్పారంటే బౌద్ధాయనుడు ఒక చతురస్రానికి దాదాపు సమానమైన వృత్తాన్ని నిర్మించగలిగాడు. అంటే స్క్వేర్ యొక్క ఏరియాతో ఈక్వల్ ఏరియా ఉండే సర్కిల్ని కూడా ఈయన కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. నెక్స్ట్ పై వాల్యూస్ను కనిపెట్టడంలో మొదటి వ్యక్తిగా ఈ ప ఈ బౌద్ధాయనుడు పరిగణించబడుతున్నారు. ఓకేనా? సో ఇదండి మనకి ఈరోజు సెషను. సో మ్యాక్సిమం నేను ట్రై చేశానండి, ఎందుకంటే నేను చాలా బిజీగా ఉన్నాను, అందుకే మీకు వీడియోలో అర్థమైపోయి ఉంటుంది, చాలా కంగారు కంగారుగా చెప్పాను మీకు. సో అందుకే ఏమనుకోకండి, చిన్న చిన్న మిస్టేక్స్గా ఉన్న మిస్టేక్స్ అంటే నేను ఏమీ చెప్పడంలో మిస్టేక్ చేయలేదు, బట్ ఏమైనా తడబడు తడబడటం ఇటువంటి జరిగింది కదా, అందుకంటే నేను డైరెక్ట్గా ఎడిట్ చేయకుండా పెట్టేస్తున్నానండి. మీకు లేట్ అయిపోతుంది, మీకు జూలై సెవెంటీన్త్ నుంచి ఎగ్జామ్ అంటున్నారు కదా అని చెప్పేసి. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. మీకు మాత్రం ఈ పీడిఎఫ్స్ కావాలంటే మన టెలిగ్రామ్ ఛానల్లో నేను అప్లోడ్ చేస్తాను, అక్కడి నుంచి మీరు చూడండి. ఫస్ట్ వీడియోని మీరు క్షుణ్ణంగా రెండు మూడు సార్లు చూస్తేనే మీకు మ్యాక్సిమం గుర్తుండిపోతుంది. ఓకేనా? Okay, thank you guys. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.